అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని రావులచెరువు వద్ద బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించి పద్నాలుగు మందికి గాయాలయ్యాయి. బాణసంచా తయారు చేస్తున్న ఏడుగురు కార్మికులు, పరిసర ప్రాంతాల్లోని మరో ఏడుగురు గాయపడ్డారు. క్షతగాత్రులకు అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం కొందరిని రాజమహేంద్రవరంలోని కిమ్స్కు తరలించారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. పేలుడు ధాటికి రెండంతస్తుల భవనం కుప్పకూలింది. భారీ శబ్దానికి స్థానికులు భీతిల్లారు. ఇంట్లో దీపావళి మందుగుండు సామగ్రి తయారు చేస్తుండగా ప్రమాదం సంభవించిందని స్థానికులు చెబుతున్నారు. ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, జిల్లా ఎస్పీ కృష్ణారావు ఘటనా స్థలిని పరిశీలించారు. భవనం శిథిలాలను ప్రొక్లైన్తో తొలగించారు.
బయట రోడ్డు మీద ఆడుకుంటుందండి. రామాలయం ఉందండి ఎదురుగుండా, అక్కడ ఆడుకుంటుందండి. అవి రజనలు వచ్చి తగిలినాయి.
మా అమ్మమ్మ గారికి ఇది ఉండటానికి అవకాశం ఏ విధంగా ఉండలేదు. అది మొత్తం గోడలన్నీ కూడా నిలువుగా క్రాక్స్ వచ్చేసాయి. తర్వాత ఇంట్లో గృహోపకరణాలు అన్ని పాడైపోయినాయి. గుమ్మాలు మొత్తం తలుపులన్నీ పేలిపోయాయండి. ఇది ఏ విధంగా అవకాశ యోగ్యం అయితే కాదు. ఇది మొత్తం తొలగించడానికి కూడా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. దాంట్లో వెళ్ళటానికి కూడా భయంగా ఉంది. మా అమ్మమ్మ గారు ప్రమాదవశాత్తు ఆ సమయంలో లేరు, బయటికి వెళ్ళడం జరిగింది. అందుకే ఆవిడ బతుకున్నారు, లేకపోతే ఆవిడ కూడా చనిపోయే అవకాశం ఖచ్చితంగా ఉండేవి.
ఒకసారి సౌండ్ వచ్చిందని బయట చూసేటప్పటికి ఇదంతా చాలా దారుణంగా ఉంది. మా మా మరదలకి ఆ సౌండ్కి ఎగిరి అవతల పడిపోయింది. కానీ కాలు కూడా కొంచెం ఫ్రాక్చర్ అయ్యింది. హాస్పిటల్ అడ్మిట్ అయింది అమ్మాయి. మొత్తం ఇల్లు అంతా చెల్లా చెదరైపోయింది. గోడలు కూడా గీతలు గీసిన అద్దాలన్నీ పగిలిపోయినాయండి.
ప్రాథమికంగా మనకి ఒక ఫైర్ క్రాకర్స్ ఇక్కడ అప్పుడప్పుడు అనాథరైజ్డ్ గా అమ్ముతారని తెలిసింది. అండ్ సీన్ చూస్తే కూడా కొంత ఫైర్ క్రాకర్స్ ఒక రా మెటీరియల్ వల్ల ఈ బ్లాస్ట్ జరుగుండొచ్చు అనేది అంచనా వస్తుంది. ఫర్దర్ గా సిలిండర్స్ కూడా బ్లాస్ట్ అయినా లేదా అది కూడా పరిశీలించడం జరుగుతుంది. దీనికోసం ఒక ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా విజయవాడ నుంచి రాబోతుంది. So they will further thoroughly analyse different samples from here and come to conclusion అసలు కాజ్ ఆఫ్ ఈ యాక్సిడెంట్ ఏంటనేది.